పూత పిండి అనేది ప్రాణ్యాకి చీటోకి బాగానే వచ్చింది. ఇంత ముందు వేసిన వాళ్ళు 80 రోజులకి అట్లా కట్ చేసేవాళ్ళంట. అంటే 60 రోజు నుండి స్టార్ట్ చేసిన కటింగ్. అప్పుడు ఏంటంటే 20 కట్లు 10 కట్లు అట్లా వేసేది. మనం ఫస్ట్ అటెంప్ట్లో 4 కట్లు వేసాను 5 ఎకరాలు. సెకండ్ టైం 2. వాళ్ళు పక్కన వేసారు కదా, వాళ్ళని చూసుకుంటా నేను చూసుకుంటుండేది అక్కడ. అట్లా చూసుకుంటా వాళ్ళది ఎట్లా ఉంది మనది ఎట్లా ఉంది. వాళ్ళే వచ్చి అడిగారు, ఎట్లా వేసావు ఏం వాడేవు అది ఇది అంటే, ఇట్లా నేను Avani Sudhi అనేది మీకు తెలుసో లేదా అని నేను అన్నాను. వాళ్ళకి దిగుబడి తక్కువ మేడం. వాళ్ళు ఎకరాకి 4, 5. ఫస్ట్ అటెంప్ట్లో మటుకు 40 టన్నులు కోసాను. ఇంకా చిన్న కాయలు ఉన్నాయి కదా, ఒక్క 2 రోజులు గ్యాప్ ఇచ్చి కోస్తే అది ఒక 15 టన్నులు దాకా. రాతి నేల వల్ల కాయ కట్ చేసి అంటే టేస్ట్ చేస్తారు కదా, ఇంటే ఈ చుట్టుపక్కల అన్నీ తిన్నాం కానీ ఈ టేస్ట్ ఎక్కడా లేదని ఇక్కడే వాళ్ళు ఎక్కడ బయట పెట్టుకున్న బళ్ళు కూడా ఇక్కడే తెచ్చి మొత్తం ఇక్కడే కట్ చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు నెల్లూరు జిల్లా కావలి మండలం రుద్రకోట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు తిరుమల గారు ఉన్నారు. తిరుమల గారు తన 5 ఎకరాల పుచ్చ తోటకి Mutate company Avani Sudhi Praanya Cheeto వాడారు. మిరప తోటకు కూడా వాడారు. ఎలా ఉంది, ఏమేం తేడాలు గమనించారనే విషయం తన మాటలో తెలుసుకుందాము. మీరు మన Mutate company Avani Sudhi Praanya Cheeto వాడారు కదా, మీరు ఇవి ప్రొడక్ట్ ఉన్నాయన్న విషయం ఎలా తెలుసుకున్నారు?
ఫస్ట్ యూట్యూబ్లో మేడం, యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాం. ఇక్కడ మాది కాలువలు మేడం, అంటే ఇసుక నేలల్లో వచ్చి వాళ్ళు చిన్న బోదులు పెట్టి దాంట్లో పెడతారు. మాదేమో కాలువలు బోదుల్లో పెట్టేస్తాం. బోదులు ఫస్ట్ స్టార్టింగ్ ఇత్తనం పెట్టారు. పెట్టినాక Avani Sudhi 20కి 20 పాస్ పెట్టేసాము. ఇవ్వంగానే తడిపేసాము మొత్తం. ఒక 2 డేస్ పెట్టింది మొత్తం తడిపేలేకి మొలకలు వచ్చేసింది. ఆ మొలకలు వచ్చినాయి. 9వ రోజుకి 4 ఆకు వచ్చింది. 4 ఆకు వచ్చినాక స్ప్రేయింగ్ ఇచ్చాం, దోమ మందు పురుగు మందు కొట్టాం. అది అయిపోయినాక 15వ రోజు కలుపు అట్లా దీపిచ్చేసి 20వ రోజు Avani Sudhi 20కి 28 పాస్పెట్టు ఇది యాప్ పిండి అది మొత్తం కలిపి ఒక డోసు ఇచ్చాం 20వ రోజు కల్లా. అక్కడ నుండి 25వ రోజు మళ్ళా Praanya Cheeto కలిపి కాంబినేషన్ ఒకసారి ఇచ్చాం, 2 సార్లు ఇచ్చాం. అంటే 25 ఒకటి, మళ్ళా ఒక 8 డేస్ అట్లా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇచ్చాం. పూత పిండి అనేది ప్రాణ్యాకి చీటోకి బాగానే వచ్చింది.
ఎన్ని రోజులు ఒకసారి స్ప్రే చేస్తున్నారు అసలు మామూలుగా మీరు మధ్య మధ్యలో?
వారం ఇచ్చేది ఒక 8 డేస్ అట్లా. మందు పని చేస్తుంది కాబట్టి అన్ని రోజులు ఆపాం. మందు పని చేయని వాళ్ళు ఏంటంటే రోజు కొడుతున్నారు అంటే ఇంతకు ముందు, అది మనకైతే తెలియదు.
అసలు ఓకే.
నేను ఫస్ట్ టైం ఇదైతే, అంటే ఇంతకు ముందు వాళ్ళు 7 years అట్లా వేసి ఆపేశారు. అప్పుడు ఏంటంటే 20 కట్లు 10 కట్లు అట్లా వేసేది. మనం ఫస్ట్ అటెంప్ట్లో 4 కట్లు వేసాను 5 ఎకరాలు. సెకండ్ టైం 2. ఇది బాగా మాకు 35 నుండి స్టార్ట్ అయింది పిండి.
ఎన్ని రోజుల వరకు కాయ వచ్చింది?
కాయ ఒక 20 డేస్ అట్లా వచ్చేసింది. అంటే 60 రోజు నుండి స్టార్ట్ చేసిన కటింగ్ 67వ రోజు కల్లా మొత్తం కంప్లీట్.
7 రోజుల్లోనే అయిపోయింది.
7 రోజులు మొత్తం కంప్లీట్.
ఎన్ని టన్నులు వచ్చింది?
టన్నులు వచ్చి ఫస్ట్ అటెంప్ట్లో మటుకు 40 టన్నులు కోసాను. ఇంకా చిన్న కాయలు ఉన్నాయి కదా, ఒక్క 2 రోజులు గ్యాప్ ఇచ్చి కోస్తే అది ఒక 15 టన్నులు దాకా వచ్చి 55 టన్నులు దాకా.
40, 55 అంటే ఎకరానికి ఒక 11 టన్నుల కాడికి వచ్చినాయి.
11. వాళ్ళు పక్కన వేసారు కదా, వాళ్ళని చూసుకుంటా నేను చూసుకుంటుండేది అక్కడ. అట్లా చూసుకుంటా వాళ్ళది ఎట్లా ఉంది, మనది ఎట్లా ఉంది. వాళ్ళు నాకన్నా 15 రోజులు ముందే వేసారు, వాళ్ళతో పాటు కట్ చేశాను. వాళ్ళకి దిగుబడి తక్కువ మేడం. వాళ్ళు ఎకరాకి 4, 5.
ఫర్టిలైజర్స్ ఏమైనా ఎక్కువ వాడారా, తక్కువ వాడారా? వాళ్ళు కూడా
వాళ్ళు ఎక్కువ వాడారు. ఇంత ముందు వేసిన వాళ్ళు 60 రోజులు కట్ చేసేవింది అని అన్నారు కూడా. ఇంత ముందు వేసిన వాళ్ళు 80 రోజులకి అట్లా కట్ చేసేవాళ్ళంట. వాళ్ళే వచ్చి అడిగారు, ఎట్లా వేసావు, ఏం వాడేవు అది ఇది అంటే, ఇట్లా నేను Avani Sudhi అనేది మీకు తెలుసో లేదా అని నేను అన్నాను. ఈ 90 రోజుల పంట కదా మేడం, అందరు 90 రోజులు 90 రోజులు అంటే 80 రోజులు అట్లా కట్ చేస్తారా అనుకున్నారు. నేను 67 రోజు కట్ చేసి మొత్తం క్లియర్ చేసేలేకి అందరూ ఎట్లా వచ్చిందని అన్నారు.
మార్కెట్లోకి వెళ్తే కాయ ఏమన్నారు?
క్వాలిటీ వాళ్ళే వచ్చి కొనుక్కొని ఒక బండి పెట్టిన వాళ్ళు 4 బళ్ళు ఇక్కడే కోసుకుని వెళ్ళారు. టేస్ట్ ఇక్కడ అంటే రాతి నేల మేడం, ఇది రాతి నేల వల్ల కాయ కట్ చేసుకుని అంటే టేస్ట్ చేస్తారు కదా. ఇంటే ఈ చుట్టుపక్కల అన్నీ తిన్నాం కానీ ఈ టేస్ట్ ఎక్కడా లేదని ఇక్కడే వాళ్ళు ఎక్కడ బయట పెట్టుకున్న బళ్ళు కూడా ఇక్కడే తెచ్చి మొత్తం ఇక్కడే కట్ చేసుకున్నారు.